హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఉదయం ఒక్క పని కూడా చేయలేదండి, అన్నీ సాయంత్రమే చేస్తున్నాను. ఇల్లు కసువులు ఉడవలేదు, అంట్లు కడగలేదు, బట్టలు ఉతకలేదు, ఒక్క పని కూడా చేయలేదండి. పనులన్నీ సాయంత్రానికి వాయిదా వేశాను. ఈరోజు వంట చేసేటప్పటికి చాలా లేట్ అయింది. బయట ఎండొచ్చింది, ఇంకేం చేస్తాంలని చేయబుద్ధి కాక ఒక్క పని కూడా చేయలేదు. ఉదయం పూట పనులేమీ చేయకుండా ఆ పనులన్నీ సాయంత్రానికి వాయిదా వేసుకున్నాం అనుకోండి, పని కాదు, మనకు మనశ్శాంతి ఉండదు. అయ్యో పనులన్నీ ఆగిపోయినాయే, అంట్లన్నీ మన కోసం ఎదురు చూస్తున్నాయి, ఈ పనంతా ఎప్పుడు చేసుకోవాలని ఇదొక టెన్షన్ అండి. అందుకని చక్కగా ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటేనే హాయిగా ప్రశాంతంగా ఉండగలుగుతాము. పని వాయిదా వేయటం వల్ల నాలుగు గంటలకే పని స్టార్ట్ చేశానండి. ఒక పక్క ఎండ ఉంది, ఎండ ఉన్నా సరే నాలుగు గంటలకు పని స్టార్ట్ చేసి అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసాను. సాయంత్రానికి మళ్ళీ బట్టలన్నీ ఆరిపోవాలి, అందుకని నాలుగు గంటలకు బట్టలు ఉతికేసాను. ఇంక ఇప్పుడు ఇదిగోండి ఇల్లంతా ఊడ్చేసి గొంతులన్నీ ఊడుస్తున్నాను. ఈ గొంతు అయితే రోడ్డు వైపుకు ఉండిద్దండి, ఎంత దుమ్ము వచ్చిద్దో. ఇప్పుడు కొంచెం పర్వాలేదులేండి, వర్షాలు అవి పడుతున్నాయి కదా, అంత దుమ్ము అనిపించట్లా. వర్షాలు లేనప్పుడు ఉంటుంది దుమ్ము, అమ్మో ఎంత దుమ్ము వచ్చేసిద్దో. గొంతు కూడా చాలా చిన్న గొంతండి, ఒక్కళ్ళమే పడతాము. రెండో మనిషి వచ్చారనుకోండి అటు ఇటు వెళ్ళాతే కాదు, ఒక్క మనిషిమే పడతాము. ఇటువైపున కొన్ని చెట్లు ఉన్నాయండి, ఆకులు అవి రాలుతూ ఉంటాయి, పూల చెట్లని, ఇంకా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఇప్పుడు నేరేడుకాయల సీజన్ కదా, మా చెట్టుకి లైట్గా నేరేడుకాయలు పడ్డాయండి. అన్నీ చిన్న చిన్న పిందెలు. మార్కెట్లో అయితే నేరేడుకాయలు వస్తున్నాయి కానీ మా చెట్లకైతే ఇంకా రాలేదండి, అన్నీ చిన్న చిన్న పిందెలే ఉన్నాయి. సాయంత్రం పూట పనులేమో చీకటి పడేలోపు పనులన్నీ ముగిచ్చేయాలండి. చీకటి పడ్డ తర్వాత కసువులు ఉడవకూడదు, బండ్లు తొడవకూడదు, దరిద్రం అంటారు. అందుకని పనులన్నీ పెందలాడే స్టార్ట్ చేసి ఇంక ఇదిగోండి బయట వరండా ఇవన్నీ ఊడ్చేస్తున్నాను. ఇవన్నీ ఊడ్చేసి నీళ్లు చల్లాలి, ఎండ కాస్తుంది కదా, బాగా కాలిపోతున్నాయి బండ్లైతే. ఈ మెట్లు కిందకి ఇక్కడ బండ్లు కూడా పగిలినాయండి. ఈ పగలటం వల్ల ఈ ఆకులు చిన్న చిన్న గింజలు లాంటివి వస్తున్నాయి, అవన్నీ ఆ నెరల్లో ఇరుక్కుంటాయి, ఉడవటానికి కొంచెం లేట్ అవుతుంది. ఉదయం పూటే పనులన్నీ చేసుకుంటే అసలు ఏ ప్రాబ్లం ఉండదండి. ఎప్పుడు సాయంత్రానికి పనులు మాత్రం వాయిదా వేసుకోకూడదు. అదిగోండి బట్టలన్నీ ఉతికేసి అక్కడ పెట్టేశాను, ఇవి అన్నీ ఆరేయాలి. అంట్లు కడిగేశానండి, ఎన్ని అంట్లు ఉన్నాయో. టిఫిన్ తిన్న అంట్లు ఉన్నాయి, మళ్ళీ మధ్యాహ్నం పూట అన్నం తిన్న అంట్లు ఉన్నాయి, చాలా అంట్లు ఉన్నాయి. ఇంకా మా అబ్బాయి క్యారేజీలు అవి తీసుకొని రాలే, వాడు క్యారేజీలు తీసుకొచ్చేదాకా కూడా ఉండలేదండి. వాడు క్యారేజీలు అవన్నీ తెచ్చిన తర్వాత కడగాలంటే చాలా లేట్ అయిద్దని ఇంకా క్యారేజీలు తీసుకురాకముందే అంట్లన్నీ కడిగేశాను. మళ్ళీ ఇప్పుడు క్యారేజీలు వచ్చినాయి కదండి, ఇవి ఒక ట్రిప్ కడిగేయాలి క్యారేజీలు. మా వాడు వచ్చిన తర్వాత ఏదో ఒక స్నాక్స్ తింటాడు, ఇంకా అవన్నీ తర్వాత కడిగేయాలి.
క్యారేజ్ ఇప్పుడు కడిగేయకుండా ఉంచాను అనుకోండి, రేపొద్దుడికి హడావుడి అయిపోయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, క్యారేజీ కడగకుండా ఉంచుతాము, హడావుడి ఉరుకులు పరుగులు. ఈ టెన్షన్ అంతా ఎందుకులే అని క్యారేజీ మాత్రం సాయంత్రం పూటే కడిగేస్తాను. అదే వాషింగ్ మిషన్ ఉందనుకోండి, ఉదయం నిద్ర లేచిన వెంటనే వాషింగ్ మిషన్లో బట్టలు పడేసామనుకోండి, దాని పని అది చేసుకునిద్ది. ఇంట్లో షింక్ ఉందనుకోండి, మనం పొయ్యి దగ్గర వంట పని చేసుకుంటా అంట్లు కడిగేసుకోవచ్చు. ఇవి లేని వాళ్ళకి ఇదే ప్రాబ్లం అండి. ఇంట్లో వంట చేసి మా అబ్బాయి స్కూల్కి వెళ్ళేటప్పటికి చాలా ఎండ వచ్చేసింది. ఇంకా నేను టిఫిన్ తిని మళ్ళీ ఈ పనులన్నీ చేసేటప్పటికి బాగా ఎండొచ్చి ఇంకేం చేద్దాంలేని ఈరోజు అసలు పని చేయలేదు. ఈరోజు పని చేయకపోవటం వల్ల చూడండి ఎంత పని ఆగిపోయిందో, సాయంత్రం వచ్చేటప్పటికి ఎంత పని అయిందో. లేదనుకోండి సాయంత్రం ఐదు గంటలకల్లా చక్కగా అరుగుల మీద కూర్చొని అందరితో కబుర్లు చెప్పుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడేమో ఈ పని చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది. మా అబ్బాయి స్కూల్ నుంచి వచ్చాడు కదండి, ఇంకా వాడి సాక్సులు కూడా ఉతికేస్తున్నాను. సాక్సులు కూడా వాసన వస్తాయండి. ప్రతిరోజు కానీ రోజు మార్చి రోజు కానీ ఇలా ఉతికేస్తూ ఉంటాను. అసలు రెండు జతలు కొనాల్సిందండి. ఒక జత ఒక రోజు వేసుకునేవాళ్ళు, ఇంకో జత ఇంకో రోజు వేసుకునేవాళ్ళు. ఇన్ని ఖర్చు పెట్టి, ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి డ్రెస్సులని బట్టలని తినేవని కొంటాం కానీ సాక్సులు మాత్రం రెండు జతలు కొంటలేదండి, ఒక్క జతే కొంటున్నాను. అది ఉతుక్కోవటం, ఆరేసుకోవటం, మళ్ళీ తెల్లారి అవి వేసుకొని వెళ్ళటం అవుతుంది. ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం తప్పనిసరిగా ఇంకో జత కొనుక్కరావాలి. మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెడతాము, ఎంతో వేస్ట్ చేస్తూ ఉంటాము. చిన్న చిన్న వాటి కాడ పొదుపు చేస్తూ ఉంటామండి. చిన్న చిన్న కర్చీపులు కాడ, ఇలా సాక్సులు కాడ, ఇంకా చిన్న చిన్న వాటి కాడ పొదుపు చేస్తూ ఉంటాం. పిసినారి వాళ్ళలాగా ఉంటాము. పెద్ద పెద్దవి ఖర్చు చేస్తాము, ఎన్ని డబ్బులు వేస్ట్ అయిపోయినా వాటి వల్ల ఇబ్బంది ఏమి ఉండదు. మనం ఒక చీర కొనుక్కుంటామండి, అది కలర్ పోయిద్ది, ఒక్కోసారి అయితే చినిగిపోయిద్ది, ముడతలు వచ్చేసిద్ది. వాటికి ఎక్కువ డబ్బులు పెడతాం. కానీ ఇలాంటి చిన్న చిన్న వాటి కాడ మాత్రం చాలా పొదుపులు చేసి జాగ్రత్తగా ఉంటాము. ఇక్కడ కొంచెం ఎండ ఉందండి. ఇంకా సాయంత్రానికి అవసరమైన బట్టల వాటికి ఈ తీగ మీద ఆరేస్తున్నాను. ఇటువైపు అయితే బాగా ఎండొచ్చిద్ది. ఇంకా కొన్ని బట్టలు అవసరం లేవు అనుకున్నవి రోజువారీ ఆరేస్తా కదండి గొంతులో, ఇంకా అక్కడ ఆరేస్తాను. మీరు ఒక విషయం గమనించారా? మనం ఫంక్షన్కి వెళ్తా చక్కగా పట్టు చీరలు కట్టుకుంటాము, నగలు పెట్టుకుంటాము, టిప్ టాప్గా రెడీ అవుతాము. ఒక్కోసారి ఖర్చీఫ్ ఉండదండి మనం తీసుకెళ్ళటానికి. ఇంత ఖర్చు పెట్టుకొని ఇంత గ్రాండ్గా రెడీ అవుతాము, మన చేతిలో పట్టుకోవడానికి ఏమన్నా తిన్నా తుడుచుకోవడానికి ఖర్చీఫ్ ఉండదు. ఒక్కోసారి ఖర్చీఫ్ కాడ పొదుపు చేస్తూ ఉంటాము. ఇలాంటి చిన్న చిన్నవి మనం చేస్తూ ఉంటామండి. ఒక్కోసారి అలా జరుగుతూ ఉంటాయండి. ఇదిగోండి బయట బాగా ఎండగాస్తుంది కదండి, ఇంకా అరుగుల మీద మెట్ల మీద వాటర్ చల్లుతున్నాను. నీళ్లు చల్లాను అనుకోండి, మెట్లు అరుగులు బాగా చల్లబడతాయి. మనం బయట కాసేపు కూర్చున్నా కూడా కాలకుండా ఎండ లేకుండా ఉంటాయి. ప్రతిరోజు చల్లుతున్నానండి. ఎండలు ఇప్పుడు బాగా కాస్తున్నాయి కదా. అప్పుడు మే నెలలో వర్షాలు పడ్డాయి కానీ ఇప్పుడు సరిగ్గా వర్షాలు లేవు కదండి. ఎండలు బాగా వచ్చి అసలు ఇంట్లోంచి బయటకు వస్తేనే అరుగులు మెట్లు అన్నీ కాలిపోతున్నాయి. అందుకని ఈ మెట్లకి అరుగులకి మొత్తం వాటర్ చల్లుతున్నాను.
ఈ మెట్ల దగ్గర కొంచెం నీళ్లు నిలబడతాయండి. మనం కాలుతో ఇలా అంటే పోతాయి, కానీ లేదనుకోండి ఇంకా అక్కడే నిలబడిపోయి ఉంటాయి. అందుకనే కాలుతో నెడుతున్నాను. నేను ఒక్కోసారి వాటర్ చల్లటం మర్చిపోయాను అనుకోండి, మా ఇంటి దగ్గర వాళ్ళు అరుగుల మీద కూర్చోడానికి వచ్చి వాటర్ చల్లలేదా ఏంది, అరుగులు బండ్లు అన్నీ కాలిపోతున్నాయి అంటారు. అందుకని గుర్తున్నంత వరకు వీలైనంత వరకు మెట్ల మీద నీళ్లు చల్లుతానండి. సాయంత్రం ఐదైతే చాలు, ఇంకా మొత్తం వాటర్తో తడిపేస్తాను. ఇదిగోండి వరండా మొత్తం నీట్గా ఊడ్చేసాను కదండి, ఇంకా నీళ్లు చల్లుతున్నాను. ఇక్కడ కూడా మంచం వేసుకొని కూర్చోవటం, కుర్చీలు వేసుకొని కూర్చుంటాము. ఇక్కడేమో నీళ్ళన్నీ నిలబడతాయండి. ఇప్పుడు నేను పోసిన నీళ్ళన్నీ పోవు. ఇంకా ఒక చీపురు తీసుకొని మొత్తం కాసేపు ఒక ఐదు నిమిషాలన్నా కొడితే కానీ అప్పుడు నీళ్ళు పోవు. అదంతా బండ్లు పగిలిపోయి పళ్ళుగా ఉండి నీళ్ళన్నీ నిలబడతా ఉంటాయి. సాయంత్రం పూట పని అయితే అయిపోయిందండి. అంట్లు బట్టలు అన్నీ కడిగేసి కసులు ఊడ్చేసి బండ్లు తుడిచేసి ఇంకా పని మటుకు అయిపోయింది. ఇంకా వంట పని కాడికి వచ్చానండి. అన్నం వండుతున్నాను, కూర చేస్తున్నాను. ఇంక ఇంట్లో సాయంత్రం పూట కూర లేకపోయినా నేను చేసే కూర ఏంటంటే ఎగ్ ఫ్రై అనండి. ఎవ్వరికి కూర లేకపోయినా ఇంకా వెంటనే తొందరగా చేయాలంటే మాత్రం నేను చేసే కూర ఎగ్ ఫ్రైయే చేస్తుంటా ఎక్కువగా. ఇదైతే ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారులే అని. ఇంకా టిఫిన్ కోసం అయితే ఇడ్లీ పిండి వేస్తున్నానండి. ఇడ్లీ పిండి అయితే మిక్సీకే వేస్తానండి. ఇంకా గ్రైండర్లో అవన్నీ ఏమి లేవు, కొంచెం పిండే ఉంది, ముగ్గురమే కదా, ఇంకా అందుకని మిక్సీకే వేస్తాను.
మరి హిందీ సిడబ్ల్యూ వేరే పెట్టారా?
మిక్సీలో వేసినా సరే ఇడ్లీ చాలా బాగుంటాయండి.
ఇదైతే బాగుంటుంది.
నేను చేసే ఇడ్లీ చాలా బాగుంటాయి.
ఇప్పుడు ఏం చేయాలా?
మిక్సీలో వేసినా గట్టిగా ఉండవు, స్మూత్గా మెత్తగా బాగుంటాయి.
మిర్చి కనపడుతుందా?
ఆ?
మిర్చి కనపడుతుందా?
సగం కానొస్తుంది.
నువ్వు అడ్డమన్నా హోంవర్క్ రాసుకో,
ఈ బుక్లో రాసేది
రాసుకో. ఇంకెందుకు లేదు కదా,
బాగుంది.
ఇది ఇలాంటిదేనా? కొట్టే నువ్వు రాసిన దానికి ఏమవుతుందా? ఇట్లా కొట్టేస్తే పోయేదానికి.
హిందీ హిందీ అని కొట్టేసి తెలుగు
నువ్వు కెమెరా పడ్డకుండా అలా
హిందీ హిందీ పెట్టేసి తెలుగు అని పెట్టి, ఎస్సీ డబ్ల్యూ అని పెట్టేసి తెలుగు అని.
మా వాడు చదువుకునేటప్పుడు, హోంవర్క్ రాసుకునేటప్పుడు, హోంవర్క్ రాసుకోవటం అయిపోయింది, చదువుకోవటం అయిపోయింది, ఏ నోట్సులు హోంవర్క్ పెట్టాలి, ఏది ఎలా రాసాను అని అడుగుతూనే ఉంటాడండి. తేపకొక్కసారి వచ్చి ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాడు. ఒక హోంవర్క్ రాస్తాడా, అది అయిపోయింది అనుకోండి, వచ్చి నాకు చెప్పి ఇంకొక హోంవర్క్ రాసుకుంటాడు. స్కూల్కి పిల్లలు బుక్స్ అన్నీ తీసుకెళ్తున్నారండి, మొయ్యలేకపోతున్నారు. స్కూల్లో పెట్టొద్దామంటేనే బుక్స్ పోతాయేమోనని భయంగా ఉంటుంది. అసలు ఎన్ని బుక్స్ ఉన్నాయో, ఈ బ్యాగులు మోసుకొని పిల్లలు సగం మొయ్యలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇడ్లీ రవ్వ నేను ఊళ్ళో తెప్పించానండి. మొన్న సరుకులు తెప్పించాను కదా, సరుకుల్లో తెప్పించలేదు. అంతకుముందు పాత ఇడ్లీ రవ్వ ఉంది, అది వాడుకోవచ్చులే అని. అదేమో కొంచెం పురుగు పట్టింది. ఇంకా పురుగు పట్టిన దాన్ని వాడుకోవటం ఎందుకులే పడేద్దాంలే అని షాప్లో తెప్పించానండి. అదేమో కొంచెం లావుగా ఉంది ఇడ్లీ రవ్వ. రేపు ఇడ్లీ ఎలా ఉంటాయో ఏమో. రవ్వ వేసిన తర్వాత పిండిని బాగా కలపాలండి. బాగా గాలి కొట్టినట్టుగా మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒక్క ఐదు నిమిషాల సేపు అయినా సరే ఇలా కలపాలి. ఏదో రవ్వ పిండేసాం ఊరగా తిప్పేస్తే సరిపోయిద్దిలే అనుకుంటే కాదు, బాగా ఐదు నిమిషాలు పది నిమిషాలు బాగా కలిసేలా కలుపుకోవాలి. అప్పుడు బాగా పిండి పొంగి ఇడ్లీ మెత్తగా ఉంటాయి. ఏదైనా పిండి వేయటంలో, రవ్వ కలపటంలో అన్నిట్లో ఉంటుందండి. ఒక్కటే కాదు, ఒక్కటే పర్ఫెక్ట్గా చేయాలనే కాదు. మినప్పప్పు నానబెట్టిన కానించి ఇలా ఇడ్లీ వండుకునేదాకా ప్రతి ఒక్క పని పర్ఫెక్ట్గా చేసుకోవాలి. అప్పుడే మనం మిక్సీలో ఇడ్లీ వేసుకున్నా సరే స్మూత్గా మెత్తగా బాగుంటాయి. కానీ ఇడ్లీ రవ్వ కొంచెం లావుగా ఉందండి, ఎలా ఉంటాయో చూడాలి. ఇదేనండి ఈరోజు వీడియో.